Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనం. 1 Kings chapter 3 and verse 9. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. Give therefore thy servant an understanding heart to judge thy people, that I may discern between good and bad. ప్రియులారా, యేసు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. దీన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మంచిది. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా చక్కని మాట కనబడుతుంది. నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయము, వివేకము గల హృదయము దయచేయము. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, వివేకము గల హృదయము జీవితము మనకున్నప్పుడు ఏమిటి కలిగేది అంటే, ఏది మంచో ఏది చెడ్డో, ఏ విధంగా నడుచుకుంటే అది మనకు మేలుకరమో, ఏ విధంగా నడుచుకుంటే దేవునికి అయిష్టమో పిల్లరా, అది మనం గుర్తిస్తాం. తద్వారా మన జీవితాలు చక్కబెట్టుకుంటాం, మన కుటుంబాలు చక్కబెట్టుకుంటాం. కాబట్టి అది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి జీవితము. ఇక్కడ చూసినట్లయితే సొలొమోను రాజు అయ్యాడు, గొప్ప రాజు, గొప్ప సామ్రాజ్యాన్ని పరిపాలించబోతున్నాడు. ఈ సమయంలో తనకు కావాల్సింది ఆస్తి, అంతస్తులు, ఐశ్వర్యము, భోగభాగ్యాలు. వాస్తవానికి ఇవన్నీ ఉన్నాయి. వీటికంటే ముఖ్యముగా దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క నడిపింపు పిల్లరా, అది తన జీవితానికి ఎంతో మేలు చేస్తుంది అని గుర్తించినాడు. దేవుడు కనబడి అడిగాడు, సొలొమోనా ఏం కావాలి అన్నప్పుడు ఆస్తి అడగలేదు, అంతస్తులు అడగలేదు, శత్రువులు అడగలేదు. కానీ దేవా, నీ దాసుడైన నాకు మంచి చెడ్డలను వివేచించే ఆత్మను దయచేయమన్నాడు. ఎంత మంచి ప్రార్థన అండి. దేవుడు ఆ ప్రార్థనకి ఎంతో సంతోషించినాడు. వెంటనే సొలొమోనుకి ఆస్తి ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు. అందుకంటే ముఖ్యంగా వివేచించేటువంటి జ్ఞానాత్మనిచ్చినాడు. తద్వారా అలాంటి గొప్ప కార్యములు మరి సొలొమోను చేస్తున్నాడో మనకు తెలుసు. అమ్మాయ, ఉదయకాల సమయంలో ఇలాంటి వివేచించేటువంటి ఆత్మ మనకున్నప్పుడు మన కుటుంబాలు ఎంత సంతోషంగా సమాధానంగా ఉంటాయి. కాబట్టి ఉదయకాల సమయంలో నీ నా ప్రార్థన కూడా సొలొమోను వలె దేవుని అడుగుదాం. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
మిమ్మల్ని అడిగినప్పుడు ప్రభువా ధారాళముగా మీరు ఇస్తారని వాక్యం చెప్తుంది. ఈ ఉదయకాల సమయంలో సొలొమోను వలె మేము కూడా ప్రభువా వివేచించేటువంటి హృదయము నాకు దయచేయండి, మాకు దయచేయండి. అప్పుడే ప్రభువా ఈ లోకంలో జ్ఞానయుక్తముగా నడుచుకుని మీకు మహిమ తెస్తాం. మా జీవితాల్లో నిరీక్షణ కలిగి సంతోషం కలిగి మేము ఉంటాం ప్రభువా. అలాంటి పరిపూర్ణమైన విశ్వాసము మీ మీద మాకు దయచేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మా ప్రియుల యొక్క కుటుంబాల్లో ప్రభువా ఇలాంటి ఉన్నతమైనటువంటి జ్ఞానాత్మ కలిగిన వారై నడుచుకుంటూ నడిపిస్తూ సంతోషంతో సమాధానంతో ఉండడానికి సహాయం చేయమని, ప్రతి కీడు అపాయాన్ని తప్పించి తండ్రి ఇద్దరు అంతా మీరు కింద భద్రపరచమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.